అబ్రహాము సమీపించి ఇట్లా నేను దేవునితో మాట్లాడుతున్నాడు ఈ మాట దుష్టులతో కూడా నీతిమంతులను నాశనము చేయదువా ఆ పట్టణంలో ఒకవేళ యాభై మంది నీతిమంతులు ఉండి నెడల దానిలో యాభై మంది నీతిమంతుల నిమిత్తము ఆ స్థలము నాశనము నాశనము చేయక కాయవా అని అడుగుతున్నాడు ఆ పట్టణంలో అనగా సుధమగమర పట్టణాల్లో యాభై మంది నీతిమంతులు ఉంటే ఆ పట్టణాన్ని కాపాడతావా ఆ ప్రజలందరూ దుస్తులే మాకు తెలుసు మేము కూడా వారి గురించి విన్నాం అయితే ఈ రోజున మేము అడుగుతున్నాం అక్కడ నీతిమంతులుంటే ఒక యాభై మంది నీతిమంతులుంటే ఆ పట్టణాన్ని కాపాడతావా నాయనా అని దేవునికి విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు ఆ యాభై మంది నీతిమంతులు ఎవరై ఉంటారు ఆ నీతిమంతులు ఎవరు ఆ ప్రాంతంలోని నీతిమంతులు ఎవరై ఉంటారు ప్రిడరా ఆయన దృష్టిలో ఆ యాభై మంది అంటే లోతు లోతు గురించిన కుటుంబము లోతు దగ్గర పనిచేసేటువంటి వారు అని ఈరోజున ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను పిల్లరా అంతకుముందే మనం చదివితే అబ్రహాం దగ్గర కూడా పనివారు ఉన్నారు అబ్రహాము కుటుంబం ఉన్నది అబ్రహాం దగ్గర పనివారు ఉన్నారు అక్కడ మనం చూస్తే అబ్రహాం దగ్గర మూడు వందల పద్దెనిమిది మంది మనకు తన ఇంట పుట్టి అలవర్చబడిన వారు ఉన్నారని మనం చూస్తూ ఉన్నాం చూడండి పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగు వచ్చిన మనం చూస్తే అబ్రాహము తన తమ్ముడు చేరపట్టబడినని విని తన ఇంట పుట్టి అలవర్చబడిన మూడు వందల పదున్నెన మండుగురిని వెంట పెట్టుకొని మట్టుకు ఆ రాజులను తరిమేను అబ్రాహాం దగ్గర ఎంతమంది ఉన్నారు మూడు వందల పద్దెనిమిది మంది ఉన్నారు తన దగ్గర పుట్టి పెరిగి తన శిక్షణలో తన ఆధ్వర్యంలో నేర్చుకున్న వారు దేవుని యందు భయభక్తులు కలిగిన వారు అబ్రహాము చాలా భక్తిపరుడని నేను మొదట మీకు పరిచయం చేశారు ఎంత భక్తిపరుడంటే ఎంత దేవునికి నమ్మకమైన వాడంటే తరచూ దేవుడు అబ్రహాముతో మాట్లాడుతూ ఉండేవాడు అబ్రహాముకు అన్ని విషయాలు చెప్తూ అబ్రహాముతో ముచ్చటించేవాడు అబ్రహాము కూడా అదేవిధంగా దేవునికి ఆతిథ్యం ఇచ్చేవాడు దేవుని మాట వినేవాడు ఈ రోజున అబ్రహామును మనం చూస్తూ ఉంటే అబ్రహాము ఎంత భక్తిపరుడో అర్థమవుతోంది అర్థమవుతూ ఉంది అబ్రహాము దగ్గర పుట్టి పెరిగినటువంటి వారి యొక్క చిత్రాల్లో మనం లోతును కూడా మనం చూడొచ్చు ప్రియులరు ఎందుకంటే లోతు కూడా చాలా కాలము అబ్రహాము దగ్గరే ఉన్నాడు అబ్రహాము యొక్క భక్తి జీవితాన్ని చూశాడు అబ్రహామును దగ్గరగా ఉండి పరిశీలన చేశాడు కాబట్టి ఎంతో కొంత ఖచ్చితంగా ఆ దేవదేవుని ఆరాధించి దేవుని మహింపరిచే విధంగా భక్తి చేయగలడు అతను కూడా నీతిమంతుడే అని అబ్రహాం చూస్తూ ఉన్నాడు అబ్రహాము తన యొక్క బంధువుడైనటువంటి లోతును లోతు కుటుంబాన్ని నీతిమంతుల యొక్క చిట్టాలో చూస్తూ ఉన్నారు నీతిమంతులుగా వారు భావిస్తూ ఉన్నారు ఎందుకంటే తన మీద తనకు నమ్మకం ఉంది ప్రియులరావు తన భక్తి మీద తనకు నమ్మకం ఉంది ఇప్పుడు ఏ విధంగా నేను ఏ విధంగా అయితే మూడు వందల పద్దెనిమిది మందిని తయారు చేశానో నా దగ్గర ఉన్నటువంటి వారందరినీ ఒక క్రమశిక్షణతో భక్తి మార్గంలో నడిపించానో లోతు నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయినా సుధమాఘమరా ప్రాంతంలో నివసిస్తున్నా అక్కడ కూడా తన భక్తిని తాను కాపాడుకుంటాడు అనే నమ్మకాన్ని ఇక్కడ చూపిస్తున్నట్లుగా మనకు అర్థమవుతోంది అందుకే ఆ ప్రాంతంలో ఉన్న తన బంధువుడైనటువంటి రక్త సంబంధికుడైనటువంటి లోతు లోతు కుటుంబము నీతిమంతుల యొక్క జాబితాలో ఉంటుంది అని ధైర్యంగా ఉండి ఇక్కడ దేవుని దగ్గర విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు ప్రభు దుష్టులతో కూడా నీతిమంతులను నాశనం చేస్తావా లేకపోతే కాపాడుతావా అంటూ ఉంటే చూడండి దేవుడు ఖచ్చితంగా నేను నీతిమంతులను కాపాడుతానని ఇచ్చాడు వాగ్దానం ఇచ్చాడు ప్రిలరా చూడండి ఇతని దగ్గర చాలామంది కాపరులు ఉన్నారు చాలామంది ఉన్నారు కానీ అతని యొక్క విశ్వాసం ఏంటంటే అంతమంది మరి మంచి క్రమశిక్షణ మార్గంలో నడవకపోయినా కనీసం ఒక యాభై మంది అన్న ఉంటారులే అనే ధైర్యం లోతు కుటుంబం లోతు దగ్గర పనిచేసేటువంటి వాళ్ళు వాళ్ళందరూ మంచి మార్గంలో నడుస్తారు వాళ్ళని ఎంత తక్కువలో తక్కువలో తీసేసిన ఖచ్చితంగా ఒక యాభై మంది అన్న ఉంటారులే అన్న నిరీక్షణ అబ్రహాముకు ఉన్నది కానీ అది తర్వాత తర్వాత చెదిరిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం ఎందుకంటే అబ్రహాము దేవుని అడిగినప్పుడు యాక్సెప్ట్ చేశారు యాభై మంది ఉంటే ఖచ్చితంగా నేను కాపాడుతాను అని చెప్పేసి అన్నారు ఆ మాటల్లో అతనికి ఏం అర్థమైందంటే అక్కడ అసలు యాభై మంది కూడా లేరు అన్నట్టుగా అందుకే ఆ తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఒక ఐదు మందిని తగ్గించాడు నలభై ఐదు మంది ఉంటే ఖచ్చితంగా కాపాడుతాను అని మరల దేవుడు అంటూ ఉన్నాడు మరలా అబ్రహాం అంటున్నాడు అయ్యా మరలా అక్కడ ఒక ఇంకొక ఐదుగురు తక్కువ ఉంటే నలభై మంది ఉంటే ఆ నలభై మందిని బట్టి కూడా నేను కాపాడుతాను అని దేవుడు అంటూ ఉన్నాడు మరలా అప్పటికీ ఆగలే నలభై మంది నుంచి చివరికి పది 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 కూడా తగ్గించి చివరికి అంటున్నాడు అయ్యా అయ్యా ఒక్క పది మంది ఉంటే వారిని నాశనం చేయకుండా ఉంటావా ఆ పైన ఉన్నటువంటి నలభై ఇక్కడ ఉన్న పది ఆ నలభై మంది పది ఆ నలభై మంది పనివాళ్ళు అయితే ఈ పది మంది కేవలం లోతు కుటుంబమే అయ్యా పనివాళ్ళు ఎటుపోయినా కానీ కనీసం లోతైతే ఖచ్చితంగా నిలబడతాడు తన కుటుంబం అయితే నిలబడుతుంది ఆ నమ్మకం ఉంది కాబట్టి లోతు కుటుంబాన్ని బట్టి నేను గోజాడుతున్నాను మొరపెట్టుకుంటున్నాను ఆ పది మందిగా లోతు కుటుంబం ఉంటే కనుక లోతు కుటుంబాన్ని బట్టి అయినా కాపాడుతావా అని చెప్పేసి అనడం జరిగింది ప్రియడారా దేవుడు అన్నాడు చివరిగా ఖచ్చితంగా కాపాడుతాను అక్కడ ఒక పది మంది ఉంటే ఆ పదిని బట్టి ఆ పది మందిని బట్టి నాశనం చేయక ఇందును అని చెప్పేసి దేవుడు మాట ఇవ్వడం జరిగింది ప్రియుల్ర చూడండి తన రక్త సంబంధికులైన తన బంధువులైన వారి కుటుంబము నశించిపోకూడదు కొంతమంది నీతిమంతులైనా కానీ బ్రతికి బట్టగట్టాలి అనేది అబ్రహాం యొక్క విశ్వాసం తన బంధువులు ఎవరు నశించుకోకూడదు అనేటువంటి తలంపు ఎంత గొప్పదో కదండి అలాంటి ఆలోచన మనం చేయగలుగుతున్నామా మన వారి కొరకు మన బంధువుల కొరకు మనం ఈ విధంగా దేవుని దగ్గర మాటిమాటికి మొ మొరపెట్టేవారిగా ప్రార్థన చేసి బ్రతిమలాడుకునేవారిగా వారు నాశనం కాకుండా వారు కాపాడబడాలి వారు రక్షించబడాలి తపన మన హృదయాలకి వస్తూ ఉందా ఈ రోజు ఆలోచన చేద్దాం ప్రియులే అబ్రహాము తన యొక్క బంధువుడైన లోతు కుటుంబం కొరకు ఇన్ని మారులు మరి దేవుని దగ్గర విజ్ఞాపనం చేస్తూ ఉన్నాడు మాటి మాటికి ప్రార్థన చేస్తు మాటి మాటికి అడుగుతున్నాడు అడిగాను కదా మరలా కోపడతాడేమో అని ఆలోచన రావటంలే బ్రతిమ్లాడుకుంటూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం ఇలాంటి సహవాసము దేవునితో చేస్తూ ఉన్నాడు దేవుడు కూడా ఈ విధంగా అడుగుతుంటే అబ్రహమును భరిస్తున్నట్టు తప్ప అబ్రహాం మీద చికాకు పడలేదు కోపపడలేదు లేక విసికించుకోలేదు ప్రియుల ఈ రోజున మనం కూడా ఈ విధమైనటువంటి ఆలోచనలు కలిగి ఉండాలి మన వారెవరు నశించిపోకూడదు అనేటువంటి భారం మనలోనికి రావాలి వారి కొరకు విజ్ఞాపనలు చేయాలి ప్రిలర నశించిపోకూడదు అనేటువంటి తలంపు మనలోనికి గాక ప్రిలర ఈ విధంగా చేసినటువంటి ప్రార్థన దేవుడు విన్నాడు అని ప్రారంభంలోని మనము చదివాం నేర్చుకున్నాం చూడండి మరొకసారి అక్కడికి వచ్చేద్దాం ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచ్చినాం దేవుడు ఆ మైదాన పట్టణములను పాడు చేసినప్పుడు దేవుడు అబ్రహామును జ్ఞాపకము చేసుకొని ఆ సమయంలో అబ్రహామును దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు అని వ్రాయబడింది ప్రిలేరు అనగా అబ్రహాము చేసిన ప్రార్థన అబ్రహాము చేసినటువంటి విజ్ఞాపన దేవుడు గుర్తుంచుకున్నాడు అబ్రహాముకు దేవుడిచ్చిన మాటను నిలబెట్టుకోవాలని దాని కొరకు చూడండి మరి లోతు కుటుంబాన్ని బయటకు తీసుకురావడం జరిగింది అక్కడ అక్కడెవరెవరు ఉన్నారు లోతు లోతు భార్య లోతు కుమార్తెలు మాత్రమే వచ్చారు అల్లుళ్ళు కూడా రాలేకపోయారు వాళ్ళు అంటే పనివాళ్ళు కూడా అట్టే పోయారు అందరూ కూడా ఆ సుదమ గుమ్మారా ప్రజలతోనే కలిసిపోయారు ఆ ప్రాంతంలో ఆ యొక్క పట్టణాల్లో వారు కూడా కలిసిపోయి నశించిపోయారు ప్రిల్లరే కానీ తర్వాత మనం చూస్తాం లోతు లోతు ఇద్దరు కుమార్తెలు మాత్రమే చివరికి దేవుడు అనుగ్రహించే కృపకు పాత్రులయ్యారు తర్వాత నశించిపోకుండా నీతిమంతుల యొక్క చిట్టాలో నిలబడ్డారు అప్పటి వరకు మనం చూస్తే చూడండి అబ్రహాము చేసిన ప్రార్థనను బట్టి లోతు తన కుటుంబాన్ని దేవుడే కాపాడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం ఈరోజు నీవు చేసే ప్రార్థనను బట్టి నీవు ఎవరి గురించి అయితే ప్రార్థన చేస్తున్నావో వారి కుటుంబాన్ని దేవుడు రక్షిస్తాడు దేవుడు వారి కుటుంబాన్ని ఆదరిస్తాడు వారికి సహాయం చేస్తాడు అని ఈరోజు మనం నేర్చుకుంటున్నాం కాబట్టి మనం కూడా అబ్రహాము చేసినట్లుగా ప్రార్థన చేసే కుటుంబములుగా మన బంధువుల కొరకు మన రక్త సంబంధికుల కొరకు వారు నశించిపోకుండా ప్రార్థన చేసే కుటుంబాలుగా ఉండునుగాక అలాంటి కృప దేవుడు మనకిచ్చునుగాక